ఈరోజు కంటిలో ఏ జాతి అయితే ఇన్నాళ్ళుగా వెలివేయబడ్డదో, ఏ ఊరికి వెళ్ళినా దళితవాడ ఊరు బయటనే ఉంటుంది. తండాల రూపంలో లంబాడాలు జీవిస్తే తప్ప గ్రామాలు నివసించే పరిస్థితి లేదు. అంటే ఇన్ని సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈనాటికి కూడా దళిత జాతి కానీ లంబాడా జాతి కానీ ఊరికి విశేషినట్టుగా ఉండి అవమానపడుతున్న సందర్భంలో మనుషులందరూ సమానమైనటువంటి కులాలు లేని, మతాలు లేని మనుషులందరూ సమానంగా ఉన్నటువంటి భావన అయితే ఉందో అది అమలు కావట్లేదు. కాబట్టి ఈ సామాజిక సమరత ఈరోజు వెలివేయబడ్డ జాతి ఆడబిడ్డల్ని, వాళ్ళ లంబాడ ఆడబిడ్డలు కావచ్చు, దళిత ఆడబిడ్డల్ని ఇలా స్వామీజీలు మాతో సహా ఇలా పాదపూజ నిర్వహించడం జరిగింది. ఈ పాద పాదపూజ ఆ జాతిలో ఒక విశ్వాసాన్ని, ఒక గౌరవాన్ని పెంచుతుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. చాలా కాలం నిజామాబాద్ జిల్లాలో చాలా కాలం నిజామాబాద్ జిల్లాలో ఇలాంటి ప్రాంతాల్లో రెండు రెండు గ్లాసుల సిస్టమ్ ఉంది. వాళ్ళ గ్లాసు వాళ్ళే చా తాగాలి, వాళ్ళ గ్లాసులు తీసుకుపోయి ఒక దాచుకోవాలి, మళ్ళీ హోటల్కి వస్తే మళ్ళీ అదే గ్లాసులో చాయ్ తాగేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉండే. చిన్నప్పుడు ముట్టుకుంటే, దళితులు ముట్టుకుంటే పసుపు నీళ్ళు చల్లుకునేటువంటి దుష్ట సాంప్రదాయాలు కూడా ఉండే. ఇవాళ పట్టణాలు లాంటి ప్రాంతాలలో, అపార్ట్మెంట్లలో ఉంటున్నప్పుడు, కాలనీలలో ఉంటున్నప్పుడు ఈ కులతత్వం కనపడకపోవచ్చు, కానీ ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం ఇంకా కుట్రచ కనబడతా ఉంది. ఇది రూపుమాపడానికి చేసేటువంటి ఈ ప్రయత్నం ఇది సజావుగా సాగాలని, మరింత గొప్పగా సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినటువంటి వ్యక్తి మా ధనంజయ గారు. మా ధనంజయ గారు ఒక మంచి గౌరవాన్ని కలిగించాలని నేను భావిస్తా ఉన్నాం. ఈరోజు నేను కూడా ఈ దళిత మహిళల, నా లంబాడి తల్లుల పాద పూజలో పాల్గొనేటట్టు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.